అసలు తెలంగాణలో తెలంగాణలో అని కాదు, అసలు పాలిటిక్స్ ఎటుపోతున్నాయి, ఈ పాలన పైన పాలసీస్ పైన మాట్లాడుకోవాలి, చర్చించుకోవాలి, విమర్శల ప్రతి విమర్శల టార్గెట్ చేసుకుంటారో ఏమైనా కానీ వాటి మీద ఉండాల్సినటువంటి ఫోకస్ అంతా ఎందుకు వ్యక్తిగత జీవితాలపైకి, వ్యక్తిగత దూషణలపైకి, ఆ టార్గెట్స్ వైపు ఎందుకు వెళ్తోంది అన్నటువంటి ప్రశ్న ఇప్పుడు తెలంగాణలో ప్రస్తుతం అయితే కనిపిస్తోంది. నిన్న చూసే ఉంటారు విమర్శలు ప్రతి విమర్శలు ఏ స్థాయికి వెళ్ళాయో. అండ్ సినీ రంగం నుంచి కావచ్చు, రాజకీయ రంగంలో కూడా ఇది పెద్ద ఎత్తున చర్చ నడుస్తున్నటువంటి క్రమం. సో అది పదే పదే ఏంటి అని నేను ప్రస్తావించకపోయినా అసలు ఎందుకు ఇలా ఎందుకు ఇలా అన్నటువంటి క్వశ్చన్ అయితే వినిపిస్తోంది. గెస్ట్లు రెడీగా ఉన్నారు. క్రిషాంక్ గారు బీఆర్ఎస్ సీనియర్ నాయకులు అండ్ విఠల్ గారు బీజేపీ సీనియర్ నాయకులు. నమస్తే అండి, welcome to the debate.
నమస్కారం. నమస్తే.
మరి కాసేపట్లో గౌరీ సతీష్ గారు కాంగ్రెస్ అధికార ప్రతినిధి కూడా జాయిన్ అవుతారు. ముందుగా క్రిషాంక్ గారు, ఏంటి దీనిపైన ముందుగా మీరు మాట్లాడండి.
జ్యోత్స్న యా వెల్ జ్యోత్స్న గారు, ఇక్కడ మనము కేవలం ఒక ఇన్సిడెంట్ కొండా సురేఖ గారి చుట్టూ తీసుకోవాల్సిన అవసరం వాస్తవానికి లేదు. అసలు దీన్ని రిపేర్ జరగాల్సింది మన అందరి చేతుల్లో వాస్తవానికి బాధ్యత ఉండే. ఇవాళ మీరు అడిగిన ప్రశ్నను కొన్ని సంవత్సరాల క్రితమే ఒకవేళ మనం చర్చ ఉంటుంటే ఇలాంటి పరిస్థితి ఇక్కడ దాకా వచ్చేది కాదు జ్యోత్స్న గారు. ఎందుకంటే ఇవాళ మనము మంత్రి గారు కొండా సురేఖ గారు వ్యక్తిగతంగా కేటీఆర్ గారి మీద దాంట్లో లాగుతూ నాగార్జున గారిని, చైతన్య అండ్ సమంత గారిని వాళ్ళని ఉద్దేశించి మాట్లాడారు. కానీ అసలు ఈ ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి యొక్క కెప్టెన్ ఎవరైతున్నారో రేవంత్ రెడ్డి గారు గతంలోనే కొన్ని సంవత్సరాలు మాట్లాడినప్పుడు, మీడియా ముఖంగా మాట్లాడినప్పుడు ఒకవేళ నిజంగానే ఎవరన్నా లేచి ఇది తప్పు, మీరు మాట్లాడుతున్న తప్పు, వీళ్ళని ఎందుకు లాగుతున్నారు అని కొన్ని సంవత్సరాల ముందే అనుంటే ఇవాళ ఈ పరిస్థితి రాకపోయేది. నేను నేను ఆ, మీడియాని దీనికి బ్లేమ్ చేయట్లేదు జ్యోత్స్న గారు, కానీ ప్రెస్ మీట్స్ లో మాట్లాడినరు, సమావేశాల్లో మాట్లాడారు, పేర్లను జత కట్టిర్రు, రకుల్ రావు అని పిలిచిండ్రు. ఎవరు? రేవంత్ రెడ్డి గారు పిసిసి ప్రెసిడెంట్ హోదాలో ఉండి. మీరు అంటున్నప్పుడు కేవలం ఒక రాజకీయ నాయకుడినే కాదు, ఒక మహిళను కూడా అంటున్నారు. వాళ్ళ కుటుంబాలకు కూడా ఎఫెక్ట్ అవుతాయి. ఇటు కేటీఆర్ గారికి, కేటీఆర్ గారి సతీమణి వాళ్ళ పిల్లలకి ఎఫెక్ట్ అవుతుంది. అటు నాగ చైతన్య గారు కానివ్వండి, నాగార్జున గారు కానివ్వండి, అసలు మాట్లాడాల్సింది ఏంటిది రాజకీయాల్లో మనం మాట్లాడుతున్నది? ఇవాళ అసలు కేటీఆర్ గారు ఏం మాట్లాడారు చెప్పండి? వ్యక్తిగతంగా ఏం మాట్లాడలేదు కదా. ఒక్క స్టేట్మెంట్ చెప్పండి, ఏనాడైనా రేవంత్ రెడ్డి గారినైనా లేకుంటే రాహుల్ గాంధీ గారినైనా ఒక్కసారైనా ఎక్కడనో సంబంధం లేకుండా సడన్ గా డ్రగ్ టెస్ట్ అని అంటారు. ఆ రోజు కూడా ఈ వ్యవస్థ, ఈ సిస్టమ్ తప్పు పట్టాల్సి ఉండే, డ్రగ్స్ అని ఆపాదించడానికి ప్రయత్నం చేసారు.
సినీతారులతోనే ఆపాదించడానికి ప్రయత్నం చేశారు. ఎందుకు? కేటీఆర్ మాట్లాడితే ఏం మాట్లాడతాడు? IT మాట్లాడతాడు, లేదు ఇక్కడ రావాల్సిన పెట్టుబడుల గురించి మాట్లాడతాడు, లేకుంటే ఉపాధి గురించి మాట్లాడతాడు. ఇ- ఇవాళ కూడా మాట్లాడుతున్నది పాలసీలే కదా. ఆయన రోజు ప్రశ్నిస్తున్నది ఏంటిది? మూసి లక్ష యాభై వేల కోట్ల నిన్న కాంగ్రెస్ వాళ్ళు, విచిత్రం ఏంటిది తెలుసా, కొండా సురేఖ గారి మీద ఏం కేసు కాలేదు, కానీ కేటీఆర్ గారు లక్ష యాభై వేల కోట్లు ఎందుకు మూసి ఖర్చు పెడుతున్నారు అని, అది కూడా ఎవరి ప్రకటన? రేవంత్ రెడ్డి గారి ప్రకటనే. కానీ ఒక ఎమ్మెల్యే ఇది ప్రశ్నించినందుకు ఆయన మీద కేసు. దా మూసి ఆ ఆ, బాధితులు ఎవరైతున్నారో, హైడ్రా బాధితులు, బుల్డోజర్ బాధితులు ఎవరైతున్నారో వాళ్ళను కలవడానికి వెళ్తుంటే వాళ్ళ మీద దాడులు, కాంగ్రెస్ నాయకులు, ఒక ఎమ్మెల్యే మీద, మాజీ మంత్రి మీద, ఆయన కారు మీద బానెట్ మీద ఎక్కి మొత్తం గుండాల్లాగా దూకుడు, రక్షణ లేదు.
ఓకే
ఇవాళ చూడండి, మన మన తెలంగాణకి చెడ్డ పేరు కదా ఇది. ఒక జూనియర్ ఎన్టీఆర్, ఒక నాని, ఒక నాగార్జున గారు, వీళ్లకు జాతీయ స్థాయిలో పేరున్నదండి. ఖుష్బు గారు, వీళ్ళు నటులే కాదు, ప్రభావం చేసే వ్యక్తులు వీళ్ళందరూ. ఇవాళ దేశం మొత్తం కూడా ఓహో తెలంగాణలో ఒక కాంగ్రెస్ మంత్రి ఇంత దిగజారుడుగా ఇట్లా మాట్లాడుతుందంట రాజకీయాల కోసం.
ఓకే ఒకసారి విఠల్ గారు విఠల్ గారు రాజకీయాలు దారి తప్పుతున్నాయి అన్నట్టు దానికి మీరేం చెప్తారు?
యా ఇది నిజంగా ఈ పరిస్థితి ఈ రకంగా మనం మా క్రిషాంక్ గారికి మీకు కూడా గుడ్ మార్నింగ్ తెలియజేస్తున్నాం. వీక్షకులు, రాజకీయాల్లో ఈ పరిస్థితి రావడం అనేది అత్యంత దారుణమైన విషయము.
Good morning.
మనం చర్చించుకోవడం కూడా ఇంకా బాధాకరమైన విషయం. నేను కొంత తెలంగాణ పాలిటిక్స్ మీద మాలాంటి వాళ్ళకు, అంటే ఉద్యమంలో పనిచేసిన వాళ్ళకు చాలా గౌరవం ఉంటుంది. ఎందుకంటే తెలంగాణ క్యారెక్టర్ వేరు. ఈవెన్ పాలిటిక్స్ లో కూడా మనం ఇంతకాలం ఆంధ్ర పాలిటిక్స్ చూసినప్పుడు ఈ మధ్య కాలంలో గత పది సంవత్సరాలు చూస్తే వ్యక్తిగతమైనటువంటి దూషణలు చూస్తే మనం టీవీలలో కానీ పేపర్లు కానీ వినలేకపోయే వాళ్ళం. దానికి కంపారిజన్ చేసుకో చాలా తెలంగాణ చాలా గొప్పది. మన సంస్కృతి కావచ్చు, మన మర్యాదలు కావచ్చు, ఎంత వాళ్ళ శత్రువు అంటే అది శత్రువు అని కాదు, ఇతర పార్టీ వాళ్ళని కూడా మనం అన్నా అని పిలుచుకునేటువంటి సంస్కృతి చాలా మంచి సంస్కృతి తెలంగాణలో. రాజకీయాలు వచ్చినప్పుడు రాజకీయాలు మాట్లాడతారు, ఎన్నికలు ఉన్నప్పుడు ఎన్నికలు, ఇంకా ఎన్నికల సందర్భంలో కూడా మనం అసెంబ్లీ ఎన్నికలు చూసాం, అంతకుముందు ఎన్నికలు చూసాం, ఎక్కడ కూడా చిన్న ఇన్సిడెంట్స్ జరిగేది కాదు, దాడులు ప్రతి దాడులు ఇట్లా ఉండేది కాదు. ఇవాళ రాజకీయాలు పూర్తిగా దిగజారిపోయి వ్యక్తిగత దూషణల వరకు ప్రైవేట్ లైఫ్లను కూడా చర్చించుకోవడం అనేది దారుణమైన పరిస్థితిని తీసుకొచ్చినటువంటి రాజకీయాల్ని నిజంగా అసహించుకుంటాం. ఆ మా బీజేపీ పార్టీ ఎప్పుడు ఇట్లాంటి పాలిటిక్స్ ని ఎంటర్టైన్ చేయదు. రాజకీయంగా ఏదైనా ఉంటే విభేదాలను రాజకీయాన్ని ఎదుర్కోవాలి తప్ప వ్యక్తిగత దూషణలు తీసుకొచ్చి వ్యక్తిగతమైన లైఫ్ ని, ఒక నిరాధారమైనటువంటి వ్యక్తిగతమైనటువంటి జీవితాలని తీసుకొచ్చి ప్రజల ముందు చర్చ చర్చకు పెట్టడం అనేది చాలా దారుణమైనటువంటి విషయం. అటు కొండా సురేఖ గారికి ఏదైనా జరిగితే ఆ సోషల్ మీడియాలో ఎవరన్నా తెలుసో తెలియకో లేదా చేసిన అది కూడా తప్పే. ఇవాళ కేటీఆర్ కేటీఆర్ గారిని కేటీఆర్ గారు ఒక డెఫినెట్ గా ఒక విలక్షణమైన రాజకీయ నాయకుడు, ఒక ఫ్యూచర్ లీడర్, ఒక మంచి విద్యావేత్త, చదువుకున్న వ్యక్తి, IT sector లో మంచి నాలెడ్జ్ ఉన్నట్టు ఇన్ ఓవరాల్ గా పాలిటిక్స్ లో ఉన్నాడు గత పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి ఈ ఉద్యమంలో ఉన్నటువంటి వ్యక్తిని పర్సనలైజ్ చేయకూడదు. కేటీఆర్ ని ఎన్నుకోవాలనుకుంటే, ఎదుర్కోవాలనుకుంటే రాజకీయంగా ఎదుర్కోవచ్చు, రాజకీయంగా ఎన్నో అంశాలు ఉన్నాయి. కానీ వ్యక్తిగతమైనటువంటి నిరాధారమైనటువంటి అంశాలను తీసుకొచ్చి ప్రజల ముందు పెట్టి ఆ కుటుంబాల పరువు తీసుకోవడం అనేది ఇది మంచి సమంజసం కాదు. మరి కాంగ్రెస్ పార్టీ అధినాయకత్వం వాళ్ళు ఏం చేస్తారో తెలియదు, కానీ ఈ రకమైనటువంటి వ్యక్తిగత రాజకీయాల్ని ఆ అబాస్పాలు చేయడం అంటే బజార్లోకి తీసుకురావడం అనేది చాలా దారుణమైన.
ఓకే
ప్రతి వ్యక్తి కుటుంబాలు ఉంటాయి. మొన్న కొండ సురేఖ మీడియా ముందు వచ్చి వేడ్చింది, అవును కరెక్ట్, ఆ రకంగా చేయడం ఒక వ్యక్తి ఒక మహిళని అట్లా ట్రోల్ చేయడం కరెక్ట్ కాదని అందరి అభిప్రాయం. ఇప్పుడు తనేం చేసింది వల్ల, ఇప్పుడు తనకు ఎదురైనటువంటి సంఘటనని వల్ల ఒక మరి ఏ ఆధారం లేని అంశాలని వాళ్ళ చర్చకు పెట్టి ప్రజల్లో ఇప్పుడు ఒక గొప్ప ఒక రాజకీయ నాయకుని యొక్క జీవితాన్ని ఆధార నిరాధారమైనటువంటి ఆరోపణలు ఇవాళ బయటికి తీసుకొచ్చి చర్చ పెట్టడం అనేది సమంజసం కాదు, ప్రజలు హర్షించరు. ఒకవేళ నిజంగా అట్లాంటి ఏమన్నా ఉంటే చెప్పండి, మీరు ప్రభుత్వంలో ఉన్నారు, మరి ఏం చెప్తారు ప్రజలు? మాట మాట్లాడుతుంది ఒక బాధ్యతాయుతమైనటువంటి మంత్రిగా మాట్లాడినప్పుడు ఏమన్నా ఆధారాలు ఉంటే మాట్లాడాలి తప్ప నిరాధారమైనటువంటి మాటలు చేస్తే అది సమాజానికి మంచిది కాదు, రాజకీయ నాయకులకు మంచిది కాదు. ప్రజలు మాత్రం ఇట్లాంటి రాజకీయాలను హర్షించరమ్మా.
ఓకే కాంగ్రెస్ అధికార ప్రతినిధి గౌరీ సతీష్ గారు కూడా జాయిన్ అయ్యారు. నమస్తే అండి, welcome to the debate.
నమస్తే.
ఏంటండి, ఏంటి మాటలు ఏంటి?
మనము ముందుగా చర్చలో పాల్గొన్న విఠలన్న గారికి, క్రషాంక్ గారికి, మీకు hmtv ప్రేక్షకులకు నమస్కారాలు తెలియజేస్తూ ఒక్కసారి మనం అందరం కూడా ఆలోచన చేయాలి. ఈ విధమైనటువంటి వ్యక్తిగతమైనటువంటి దూషణలు ప్రారంభించి తెలంగాణ రాజకీయాల్లో ఇందాక విఠలన్న గారు చెప్పినట్టుగా ఎందుకు ఇలాంటి రాజకీయ పరిస్థితికి వీళ్ళు దా ఆజ్యం పోస్తూ ఉంటారు అనేది మనం అందరం కూడా ఆలోచన చేయాలి. ఒకసారి గతంలో మహిళలు ఫ్రీగా బస్ ప్రయాణం చేస్తూ ఉంటే వాళ్ళపైన వెటకారంగా, దాంతోపాటు దానికంటే ముందు అసెంబ్లీలో ఇంకొక తీరుగా, ఇప్పుడు మళ్ళీ మంత్రి గారిని పట్టుకొని ఒక ఎంపీ గారు స్థానికంగా ఉన్నటువంటి సమావేశంలో వారు ఒక హారం వేస్తే దాన్ని నెగిటివ్గా ట్రోల్ చేసింది ఎవరో, ఒకవేళ వారు చేయకపోతే వారి కార్యకర్తలు ఎవరైనా చేస్తే బాధ్యతాయుతంగా ఖండించవలసినటువంటిది పోయి దాన్ని మళ్ళీ రెచ్చగొట్టే విధంగా మాట్లాడడం అనేది ఎంతవరకు ఆజ్యం పోయడమో ఒకసారి మనం అందరం కూడా ఆత్మపరిశీలన చేసుకోవాలి.
ఇప్పుడు సతీష్ గారు సతీష్ గారు స్ట్రైట్ క్వశ్చన్ అండి, ఇప్పుడు ఇలా మాట్లాడడం కరెక్టా?
వందకు వంద శాతం ఒకరినొకరు వ్యక్తిగతంగా దూషించుకోవడం అనేది కరెక్ట్ కాదు రాజకీయాల్లో. ఎందుకనంటే మిగతా రాష్ట్రాల్లో ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులు మన తెలంగాణలో ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులు చాలా భిన్నంగా ఉండేటివి. దురదృష్టం ఏంటంటే ఎప్పుడైతే టీఆర్ఎస్ బీఆర్ఎస్ ఈ పరుష పదాలతో రాజకీయాలు ప్రారంభించడానికి ప్రారంభించిందో అది మంచి సాంప్రదాయం కాకుండా ఒక వికృతమైనటువంటి క్రీడలు ప్రారంభించడానికి ప్రయత్నం చేయడం అనేది మంచి సంప్రదాయం కాదు అనేది మనం అందరం కూడా ఆలోచన చేయాలి. ఇది ఎవరిమైనా కానీ వ్యక్తిగతమైన దూషణ అనేటివి ఎవరికైనా ప్రైవేట్ లైఫ్ ఉంటుంది, వారి వారి కుటుంబాలు ఉంటాయి. ఎవరినైనా వారి వ్యక్తిగతంగా దూషించడం అనేది మంచి సమంజసం, మంచి పద్ధతి కాదు. అది ఏ రకంగా ఆలోచన చేసినా సమంజసం కాదని మనం అందరం కూడా ఆలోచన చేయాలి.
కాదు, ఆలోచన చెయ్యాలి అని అంటున్నారు కానీ నాకు ఎక్కడో వెనకేసుకొచ్చినట్టే మాట్లాడినట్టు అనిపిస్తుంది.
ఆహా
ఇప్పుడు కాదండి, అలా అనడం కరెక్టా?
ఆహా
ఒకటి, ఇప్పుడు గతంలో దూషించారు, వ్యక్తిగతంగా తిట్టుకున్నారు, అప్పుడు కూడా పెద్ద ఎత్తున అందరూ చర్చించుకున్నారు, ఇవేం మాటలు, ఇదేం పద్ధతి, ఇవేం తిట్టుకోవడాలు, అన్ని పార్టీలకు సంబంధించి, ఇదే అధికార పక్షంకో ప్రస్తుత ప్రతిపక్షంకో ఆపాదించింది కాదు. గతంలో కొన్నేళ్లుగా చూస్తున్న ఈ తిట్టుకోవడాలు ఏంటి, ఈ మాట్లాడుకోవడాలు ఏంటి, ఈ సభలో ఈ పరిస్థితి ఏంటి, ఇటువంటివి అయిపోయింది. ఇప్పుడు ఏంటంటే ఎక్స్ట్రీమ్కి వెళ్ళిపోయి అసలు నిన్న మాట్లాడిన మాటలు చూసాము, వింటుంటేనే చాలా చిరాగ్గా అనిపించిందండి.
ఎస్ సార్, అది
టు బి ఫ్రాంక్ చెప్తున్నా, అది ఎవరు మాట్లాడినా కూడా అదేం పద్ధతి.
ఒక వ్యక్తిగా మనం అందరం కూడా ఆలోచన చేయాలి. కానీ ఎవరు ప్రారంభించారు, ఏ విధంగా ప్రారంభించారు? గౌరవ హరీష్ రావు గారు, మాజీ మంత్రి గారు దాన్ని ఖండించారు. కానీ గొప్ప మనసున్నటువంటి హరీష్ రావు గారు ఖండించిన తర్వాత కనీసం కేటీఆర్ గారు కూడా దాన్ని తెలుసు తెలియకనో మా నాయకులు అట్లా చేసి ఉంటే దాన్ని ఖండించవచ్చు కదా. అది ఖండించకపోగా ఆ పెడబొబ్బులేంది, ఏడుపులేంది అని చెప్పి ఒక మహిళను పట్టుక, మంత్రిని పట్టుక, ఒక సీనియర్ నాయకురాల్ని ఆ విధంగా మాట్లాడడం మంచి పద్ధతి కాదు. దాంతోపాటుగా ఎవరైతే ఆమెను హర్ట్ చేసినటువంటి, ట్రోల్ చేసిన వాళ్ళు వారే చెప్తున్నారు స్వయంగా మంత్రి గారు, వాళ్ళు ఆవిడ పోలీస్ కంప్లైంట్ కూడా జరిగింది. స్వయంగా అది నెగిటివ్ ట్రోల్ను చేయడానికి దుబాయ్ కూడా పంపడం అంటే ఏ విధంగా రాజకీయాలు చేస్తామో మనం అందరం కూడా ఒక్కసారి ఆలోచన చేయాలి. చేస్తున్నారో కూడా మనం ఆత్మపరిశీలన చేసుకోవాలి. ఇది ఎంతవరకు సమంజసమో వారు కూడా ఒకసారి ఆత్మపరిశీలన చేసుకోవాలి. పవర్ అనేది ఎవరికి సొంతం కాదు, నాలెడ్జ్ అనేది ఎవరికి సొంతం కాదు. కానీ ఉంది కదా అని చెప్పి ఒకరిపైన నెగిటివ్ ట్రోల్ చేయడం కానీ, వారి పర్సనల్ జీవితాన్ని హర్ట్ చేయడం కానీ ఎంతవరకు సమంజసమో మనం అందరం కూడా సాటి మనిషికి కూడా ఆలోచించవలసిన అవసరం ఉందా లేదా మనం కూడా ఒక్కసారి ఆలోచన చేయాలి కదా.
ఓకే ఓకే క్రిషాంక్ గారు, ఈ ట్రోలింగ్స్
అలాంటి వికృత క్రీడకు నాంది పలికింది ఎవరు, అది కూడా ఆలోచించుకోవాలి కదా మనం.
క్రిషాంక్ గారు ఈ ట్రోలింగ్స్ కూడా మేము చూస్తున్నాం.
జ్యోత్స్న గారు, నేను
ఫోన్లు ఓపెన్ చేస్తే చాలు ఏదో ఒక పార్టీకి సంబంధించి ఏదో ఒకటి అది చూస్తూనే ఉంటాము, అవి జరుగుతూనే ఉన్నాయి. ఏది ఎవరిని నమ్మాలి, ఎందుకు ఇంత ఇంత విపరీత పోకడలేంటి?
జ్యోత్స్న గారు నేను మొత్తం వారు మాట్లాడింది విన్నాను. నేను ఒకటి అడుగుతాను జ్యోత్స్న గారు, ఎందుకంటే మీరు మహిళ కూడా కాబట్టి you are sensitive on this issues కాబట్టి. కొండా సురేఖ గారు ప్రెస్ మీట్ పెట్టింది కదా, త్రీ డేస్ తర్వాత ప్రెస్ మీట్ పెట్టి ప్రెస్ మీట్ లో బాధ వ్యక్తం చేసిండ్రు, కంటతడి పెట్టుకున్నారు కదా. ఆ పోస్ట్ మీకు ఐడియా ఉన్నదా జ్యోత్స్న గారు? ఒక వ్యక్తి పెట్టిన post, some anonymous social media handle పెట్టింది, తను ఏ పార్టీలో డెసిగ్నేషన్ లేదు. పెట్టింది ఏంటిది? కార్యక్రమంలో ఫోటో, ఒరిజినల్ గా జరిగిన ఫోటో, ఏం దానికి మార్ఫింగ్ చేయలేదు, హారం వేయడం వేసి.
హారం
ఏం కార్యక్రమం అది? కళ్యాణ లక్ష్మి షాదీ చెక్కులేదు.
ఏమని పెట్టిండు తన లైన్స్, రెండే లైన్స్ ఉన్నాయి అందులో. కళ్యాణ్ లక్ష్మి అండ్ షాదీ ముబారక్ చెక్కులు పంపిణీ చేశారు, that's all, that is all, అంతే. కళ్యాణ్ లక్ష్మి అండ్ షాదీ ముబారక్ చెక్కులు పంపిణీ చేశారు అండ్ ఆ ఫోటో పెట్టిండు. దానికి ఏమీ అడిషనల్ ఏం యాడ్ చేయలేదు. మన మైండ్ సెట్ రాంగ్ ఉండి, మైండ్ సెట్ రాంగ్ ఉందా లేదు అసలు హైడ్రా నుంచి డైవర్ట్ చేయాలా, మూసీ నుంచి డైవర్ట్ చేయాలా, ఇందులో ఏముంది చెప్పండి? ఏడవడానికో కే ఆ అబ్బాయి మీద ఎఫ్ఐఆర్ వేసారు ఒక దాన్ని, అంటే పిచ్చి కుక్కలాగా చెప్పి దాన్ని తప్పు తప్పు చూసిర్రా వీళ్ళు సోషల్ మీడియా. ఇప్పుడు కొత్తగా దుబాయ్ కహాని ఏంటిదో, అబద్ధాల నుంచి బయటికి రండి సార్ ప్లీజ్. ఇట్లనే నేను అందుకే అన్నా కదా, I started off with K T R drug test అన్నారు, కేటీఆర్ రకుల్ రావు అన్నారు, కేటీఆర్ సమంత అన్నారు, ఇప్పుడు తిరగబడ్డారు మొత్తం వ్యవస్థ మీద. నాకు చెప్పండి, ఇది తప్పు చేసినాం కాబట్టి మేము ఇది చేసినాము అని వల్ల వాళ్ళ సర్టిఫికేషన్ ఇచ్చుకుంటున్నారు. తప్పు చేసిర్రు ఒప్పుకోండి దయచేసి. ఏనాడైనా నేను సూటికి ఇవాళ కూర్చొని అడుగుతున్నా, కేటీఆర్ గారు రేవంత్ రెడ్డి గారినో రేవంత్ రెడ్డి గారి కుటుంబాన్నో ఉద్దేశించి మాట్లాడిరండి. హిమాన్షుని కూడా వదిలేదు మీరు, ఎవరో కాదు. నేను నేను ఎక్కడ మీ ఎవడో కోన్ కిస్కా హ్యాండిలో ఫోటోలు పెట్టుకున్న హ్యాండిల్లో గురించి మాట్లాడతలేను నేను. ఏం చేశారు మీరు? ఏకంగా హిమాన్షు గురించి రేవంత్ రెడ్డి గారు మాట్లాడింది వాస్తవం కాదా? రాష్ట్ర ప్రజలు చూడలేదా? మీ మీడియా చూడలేదా? కవిత గారి కేసు దొరికినప్పుడు బతుకమ్మని పూలను తీసేసి సీసాలు పెట్టింది మీ అఫీషియల్ కాంగ్రెస్ హ్యాండిల్స్ కావా? చూపెట్టమంటారా అవన్నీ? ఈ వాళ్ళు చేసిరు కాబట్టి మేము చేసినాము అని చెప్పడం ఏందండి? తప్పును ధైర్యంగా నిలబడి వాళ్ళ తప్పు జరిగింది. తెలంగాణ పట్ల చూస్తున్నారు. ఇక్కడ మాట్లాడుతున్నది కేటీఆర్ గారు నైందో అని నేను డిఫెండ్ చేయడానికి రాలేదు. ఇవాళ దేశ నలుమూలల నుంచి నటులు కానివ్వండి, ఇండస్ట్రియలిస్ట్ కానివ్వండి, మీడియా, జాతీయ మీడియా కానివ్వండి, ఓపెన్ చేసి చూడండి ఏం మాట్లాడుతున్నారో. It's a national shame. And ఎవరు ఈ ఈ పార్టీకి, మీ కాంగ్రెస్ పార్టీకి అధినేత రేవంత్ రెడ్డి గారు కాదు, అబ్సల్యూట్లీ కాదు. Do not defend it. అక్కడ కూర్చున్న కాంగ్రెస్ స్పోక్స్ పర్సన్ కి నేను చెప్తున్నాను, ఇది సోనియా గాంధీ గారి పార్టీ కదా, ప్రియాంక గాంధీ గారు ఉన్న పార్టీ కదా, ఎలాంటి విలువలు ఉండాలి? రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ అయితే this can be granted, కానీ ఇది రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ కాదు కదా.
ఓకే
సో నిలబడి చెప్పండి, మీ కాంగ్రెస్ దీన్ని సహించబోదని చెప్పండి. కానీ ఎవరో సోషల్ మీడియా హ్యాండిల్లో ఏదో పెట్టిర్రు అని అందుకు ఇది చేసినాం మేము, చెల్తా నడుస్తుంది అని అంటే కుదరదు, it's wrong.
Vithal గారు,
ఏమమ్మా, ఇప్పుడు ఈ సోషల్ మీడియా యాక్టివేట్ అయిన తర్వాత, అంటే గత పది సంవత్సరాల నుంచి సోషల్ మీడియా ముఖ్యంగా వాట్సాప్ కావచ్చు, ఫేస్బుక్ కావచ్చు, ఇన్స్టాగ్రామ్ కావచ్చు, రకరకాల మీడియాలో చాలా సెన్సిటివ్నెస్ పెరిగింది. అంటే అంటే కాంపిటీషన్ ఏమైపోయిందంటే రాజకీయ పార్టీలు కూడా కొంతమందిని హైర్ చేసుకొని ఎంప్లాయీస్, it's a fact, Krishank భాయ్ ఒప్పుకున్న, నేను ఒప్పుకుంటున్నాను, మా బీజేపీ పార్టీలో కూడా కొంతమందిని సోషల్ మీడియాలో పెయిడ్ పెయిడ్ ఎంప్లాయీస్ పెట్టినటువంటి సందర్భాలు ఉన్నాయి. అన్ని రాజకీయ పార్టీలు పనిచేస్తా ఉన్నాయి. అయితే వాళ్ళకి డెఫినెట్ గా అట్లాంటి పెయిడ్ ఎంప్లాయీస్ పెట్టినప్పుడు వాళ్ళకి కోడ్ ఆఫ్ కండక్ట్ మనం ఎక్స్ప్లెయిన్ చేయాలి, ఎక్కడ వరకు పోవాలి, ఎంత ఎట్లాంటి మెసేజ్లు పెట్టాలి అనేది కోడ్ ఆఫ్ కండక్ట్ లో ట్రైనింగ్ కూడా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. నేను కొంతకాలం బీజేపీలో సోషల్ మీడియా చూసినప్పుడు ఇట్లాంటి పర్సనల్ ఇష్యూస్ వచ్చినప్పుడు నేను చాలా నిర్విధంగా తిరస్కరించాను. ఇట్లాంటి పర్సనల్ యాక్టివిటీస్ కానీ ఒక వ్యక్తిని బ్లేమ్ చేసే వాతావరణంలో ఏ వార్త కూడా ఉండకూడదు, ఈవెన్ సెటరికల్ కూడా ఉండకూడదు అనేది నేను మేము మా ఇంటర్నల్ గా చర్చించుకున్నాం. సో ఇప్పుడు కిషాన్ భాయ్ ఒప్పుకుంటాడో లేదు కానీ నేనేమంటున్నా, ఆ సెటైరికల్ వార్తలు కూడా రాకూడదు ఒక మహిళల మీద, what ever it may be. ఇప్పుడు ఆ మహిళ మంత్రి గారు ఎందుకు కట్ అయ్యిండ్రు, ఆ ఫోటో పెట్టడము షాది, దానికి రఘునందన్ గారు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు, మా అక్కను అట్లా అనడం తప్పు అని. మేము కేవలం ఆమె చేనేత వర్గానికి సంబంధించిన మహిళ కాబట్టి చేనేతకు సంబంధించినటువంటి నేను మాల మా అక్క మెడలు వేస్తే ఇట్లా ట్రోల్ చేస్తారా అనేది కూడా ఆయన కూడా ఖండించినటువంటి వాతావరణం. అది అక్కడితో ఆగాలి. సో అది అది ఈవెన్ సెటరికల్ కూడా ఆ రకంగా రావద్దు వార్తలు. ఆమె మనసులో పెట్టుకొని మంత్రి గారు బాధపడి ఇవాళ కేటీఆర్ గారి వ్యక్తిగత జీవితం పైన ఆరోపణలు చేయడం అనేది కూడా ప్రజలు హర్షించారు. ఇది సమంజసం కాదు, మంచిది కాదు, రాజకీయాలు అసలు మంచి సాంప్రదాయం కూడా కాదు. మనం అందరం కూడా రాజకీయ నాయకులు ఉన్నప్పుడు చాలా సుదీర్ఘంగా ప్రయాణం చేసిన రాజకీయ వ్యవస్థ ఉండాలి కాబట్టి దీర్ఘకాలికంగా రాజకీయాలు చేయాల్సిన వాళ్ళు కొంత కోడ్ ఆఫ్ కండక్ట్, లక్ష్మణ్ ఎవరికి వాళ్ళు లక్ష్మణ్ రేఖ ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఇది ఏమైనా ఇవాళ మంత్రి గారు స్పందించినటువంటి దాన్ని అయితే మాత్రం సభ్య సమాజం ఎవరు హర్షించరు. నిజంగా ఒక బాధ్యతాయుతమైన మంత్రి గారు ఉన్నారు, వాళ్ళ దగ్గర ఏమైనా ఆధారాలు ఉంటే ఆధారాలతో సహా బయట పెడితే ప్రజలు నమ్ముతారు. నిరాధారమైనటువంటి వార్తల్ని ఆ ప్రచారం చేయడం ద్వారా అది మంచి సాంప్రదాయం. ఒక బాధ్యతాయుత మంత్రి స్థానంలో ఉన్న వ్యక్తి తనకెంత అన్యాయం జరిగినప్పుడు మిగతా సభ్య సమాజం ఎట్లయితే బాధపడ్డదో, ఈ రకంగా ఇంకొక ఇంకొకరు వ్యక్తిగత జీవితాన్ని కూడా ఇవాళ ఈ రకంగా చర్చకు పెట్టడం అనేది ప్రజలు ఎవరు హర్షించారు. ఇది ఎక్కడో అక్కడ ఫుల్ స్టాప్ పెట్టాలి. నేను కొండశేఖర్ సురేఖ గారు కూడా చెప్తున్నాను, ఎక్కడొకటి దీన్ని ఫుల్ స్టాప్ పెట్టాలి. తను విత్డ్రా చేసుకుంటారా, ఏం చేసుకుంటారో. ఈ ఇటు బీఆర్ఎస్ నాయకులు కూడా ఇట్లాంటి వార్తల్ని ఫుల్ స్టాప్ పెట్టాల్సిన అవసరం ఉంది. ఆ scope కూడా ఇవ్వద్దు ఇట్లాంటి వార్తల స్కోప్ కూడా.
Okay
రాజకీయంగా ఎదురు ప్రత్యర్థులే, మనం అందరం కూడా ప్రజలమే, రాజకీయాలు పక్క పెడితే అందరం కూడా బ్రదర్ రిలేషన్స్ ఉన్నటువంటి వ్యక్తులం.
okay
సిద్ధాంతపరంగా మనం పోరాడాలి, సైద్ధాంతికంగా మనం క్వశ్చన్ చేయాలా, రాజకీయాల్ని రాజకీయాలను ఎదుర్కోవాలి తప్ప వ్యక్తిగతమైనటువంటి దూషణలకి ఆస్కారం ఇవ్వకూడదు, వ్యక్తిగతమైన జీవితాలని బజార్లో పెట్టకూడదు.
okay okay
ఇది ఎక్కడో అక్కడ ఫుల్ స్టాప్ పెట్టాలి.
okay సత్ సతీష్ గారు సతి సతీష్ గారు మీరు అధికారంలో ఉన్నారు. ఇటువంటి ఏమైనా జరిగితే యాక్షన్ తీసుకోవడం పెద్ద కష్టమైనటువంటి పనేం కాదు. ప్రూఫ్స్ ఉంటే వాళ్ళని లోపలేయడం అంత కష్టమైనటువంటి సిచ్యువేషన్ అయితే లేదు. అయినప్పటికీ ఒక మంత్రి అయ్యుండి, ముఖ్యంగా ఎవరో మాట్లాడారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కొన్ని సందర్భాల్లో కొందరు లూజ్ టంగ్ చేశారు అని అంటే వాళ్ళను మంత్రి అయ్యుండి ఇలా మాట్లాడడం అనేది నిజంగా కూడా ఎవరు తీసుకోలేకపోతున్నారు, మహిళ అందులో.
కానీ ఆమె పట్ల జరిగినటువంటి మాటలు ఏవైతున్నాయో ఆమె మనోవేదనకు గురే ఆ విధంగా మాట్లాడడం జరిగింది. అయినా అధికారంలో ఉన్నాం కాబట్టి వారు చేస్తున్నటువంటి సోషల్ మీడియా ట్రోలింగ్ ఏదైతే ఉందో ఈ వివిధ కోణాలలో చేస్తున్నటువంటిది మంచిది కాదు అనే ఉద్దేశంతో మాత్రమే ఆమె ఆ విధంగా మాట్లాడింది. ఎందుకనంటే ఎవరికైనా ఒక మహిళలను గౌరవించడం అనేది సాటి మనిషిగా మన ప్రాథమిక ధర్మం. అది మనం ఆలోచించాలి బేసిక్గా. ఏ రాజకీయ పార్టీ అయినా, ఏ వ్యక్తిగతమైనటువంటి ఏ వ్యక్తి అయినా పర్సన్, ఏ ఇన్ పర్సన్. సో అది ఆలోచించకుండా మనం వారి యొక్క ప్రైవేట్ లైఫ్ని కానీ, వారి యొక్క కుటుంబ జీవితాన్ని కానీ, వారి యొక్క కార్యక్రమాలను కానీ వాళ్ళు ఇబ్బందికరంగా మాట్లాడడం అనేది సమంజసం కాదని ఆ బాధతో మాత్రమే ఆ విధంగా మాట్లాడింది తప్పితే మనం అందరం కూడా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలనుకుంటే
ఇప్పుడు ఎందుకు కాదండి, ఈ సినిమా సినిమా రంగం మనల్ని ఎంటర్టైన్ చేస్తా చేస్తున్నారు కాబట్టి వాళ్ళని ఏ మాట అయినా అనొచ్చు, ఈజీగా తీసుకుంటారు, అంత గ్రాంట్గా తీసుకుంటున్నారా? గతంలో చాలా సందర్భాల్లో కూడా ఈ సమంత ఇష్యూ కావచ్చు, వీటన్నింటికి సంబంధించి పదే పదే ఫోన్ ట్యాపింగ్ అన్నప్పుడు ఆమె గురించి తీయడము, ఎందుకు ఇలా అంత గ్రాంట్గా ఎందుకు తీసుకుంటున్నారు?
అంటే ఎవరైనా కానీ ఏ పరిశ్రమ అయినా కానీ ఏ ఏ
ఇప్పుడు ఆధారాలు ఉంటే ఆధారాలు ఉంటే మిమ్మల్ని అడ్డుకునే వాళ్ళు ఎవరు లేరు.
ఏ పరిశ్రమ అయినా కానీ ఆ పరిశ్రమను గౌరవించడం, వారందరినీ కూడా గౌరవించడం మన ప్రాథమికమైనటువంటి విధి. అది పారిశ్రామిక రంగమా లేకపోతే సినిమా రంగమా ఇంకో రంగమా అనేది సెకండరీ. అయినా ఈ యొక్క పరిశ్రమను అనేది ఎగ్జాంపుల్ చేయడం ఎందుకనంటే వారు చేసినటువంటి గత కార్యకలాపాలను గుర్తు చేస్తూ ఆమె మాట్లాడినటువంటి మాటలు తప్పితే ఎక్కడ కూడా వారిని ఒక కింది స్థాయి నుంచి పైకి వచ్చినటువంటి వారు కూడా చాలామంది అండ్ హార్డ్ వర్క్ చేసి గుర్తింపు పొందినటువంటి వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. వారందరికీ కూడా ఆమె చెప్పినటువంటి మాట కాబట్టి జరిగినటువంటి సంఘటనలు ఆమె గుర్తు చేయడం జరిగింది. వారు ఆమెతో చెప్పినటువంటి మాటలను ఆమె షేర్ చేసుకోవడం జరిగింది తప్పితే ఆయన no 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 hundred percent అది
ఇవన్నీ ప్రూవ్డా అండి సతీష్ గారు? ప్రూవ్డా ఇవి? గతంలో జరిగినవన్నీ కూడా చెప్తున్నారంటే అవి ప్రూవ్డా?
ఖచ్చితంగా ఏదైతే డిపార్ట్మెంట్ ఉందో ఖచ్చితంగా చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం వచ్చినప్పుడు ఖచ్చితంగా వారిపైన చర్యలు తీసుకోవడానికి ప్రయత్నం చేస్తుంది. అందులో ఎలాంటి అనుమానం లేదు. ప్రభుత్వం ఉంది కాబట్టి ఖచ్చితంగా వారు ఏ ఇప్పుడు ఇందాక మనం మాట్లాడినట్టుగా ఎవరైతే వాళ్ళు ట్రోల్ చేయలేదో దాన్ని ఫుల్ స్టాప్ పెట్టవలసిన బాధ్యత వాళ్ళ మీద ఉంది కదా. ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది అని చెప్పి ఏ విధంగా విచ్చలవిడిగా వ్యవహరించలేదు కదా, వాళ్ళ లెక్క నియంతృత్వ విధంగా ఆలోచించలేదు కదా. కాబట్టి ఇవన్నీ కూడా మనం వాస్తవాన్ని ఆలోచించాలి కదా. వాస్తవాన్ని ఆలోచించకుండా మాట్లాడితే బట్టగాల్చి మీదేసే విధంగా మాట్లాడితే మనం ఏం చేయగలుగుతాం? కాబట్టి దయచేసి మనం అందరం కూడా ఆలోచించాలి ఏంటంటే ప్రతి వ్యక్తిని ప్రతి వ్యక్తిని ప్రతి వ్యక్తిని గౌరవించాలి.
సతీష్ గారు మళ్ళీ అంటున్నాను కాదు, ఇక్కడ ఆధారాలు ఉన్నాయా లేవా ఇవన్నీ పట్టించుకోకుండా బట్టగాల్సి మీదేసింది ఎవరు?
బట్టగాల్చి మీదేసింది ఫస్ట్ కేటీఆర్ గారు కదా. ఆ విధంగా నెగిటివ్ ట్రోల్ చేయడం అనేది బీఆర్ఎస్ పార్టీ నాయకులు కదా.
ఓకే ఓకే ఒకటండి, మీ మీ చర్చలన్నీ కూడా ఇలాంటివి వెళ్ళి ఇలాంటివి వెళ్ళి మీరు ఒప్పుకుంటున్నారా లేదా, మిగతా వాళ్ళు ఒప్పుకుంటున్నారా లేదా, ఓవరాల్గా ఈ పొలిటీషియన్స్ ఒప్పుకుంటున్నారా లేదా తెలియదు కానివ్వండి, కానీ ఇటువంటి మాటలు ఇటువంటి సంభాషణ అనేది చాలా చెత్త.
దాంతో ఒక మహిళ ఏడుస్తుంటే ఆ పెడబొబ్బులేంది, ఆ ఏడుపులేంది వెటకంగా మాట్లాడడం ఎంతవరకు కరెక్టు?
టు బి ఫ్రాంక్ చెప్తున్నాం, జనాలు ఇష్టపడరు. మీరు పాలసీస్ పైన మాట్లాడుకోండి, అవి విమర్శల నిజాలు నిగ్గు తేలుస్తారా, ఆ తర్వాత ఏమన్నా చేసుకోండి, కానీ ఇటువంటి వాటి ఇలాంటివి మాట్లాడి జనాల్లో కూడా ఒక ఇంప్రెషన్ అనేది క్రియేట్ చేసుకోకండి ఎవరైనా కూడా.
జ్యోత్స్న గారు.
అండ్ దాంతోపాటు కొండా సురేఖకు సంబంధించి కేటీఆర్ లీగల్ నోటీసులు పంపిస్తాం, క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. చూద్దాం ఏం జరుగుతుందో ఈ ఈ విషయానికి సంబంధించి. And thank you so much అండి డిస్కషన్లో పార్టిసిపేట్ చేసినందుకు సతీష్ గారు, కృష్ణ గారు, విఠల్ గారు, thank you అండి. ఇది వాళ్ళ News Analysis.
Thank you.
చూస్తూనే ఉండండి hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.